నా దగ్గర పనిచేసే టీచర్స్ కానీ మాస్టర్లు కానీ చదువుకునే విద్యార్థిని విద్యార్థులు కానీ ఎటువంటి లోడ్లు ఉండకూడదనే భావనతో ఎప్పుడూనే ఉంటాను అయితే నేను పనిచేసే ప్రతి చోట కూడా ఒక ఫ్యామిలీ అట్మస్ఫీర్ ఉండాలని చెప్పుకోకుంటాను అంటే మన కుటుంబ సభ్యులతో మనం అంతే ఆనందంగా సమయాన్ని గడుపుతాము ఇంట్లో పాఠశాలలో కూడా అంతే ఆనందంగా ఉన్న వాతావరణంతో స్నేహపూరిత సంతోషకరమైన వాతావరణం అని చెప్పి కోరుకుంటూ ఆ దిశగా వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళకి తెలియక ఏదైనా చిన్న చిన్న పొరపాటు చేసినా పిలిచి మీరు పొరపాటు చేస్తున్నారు సరికొని ఎలా తెలియని చెప్పి వారికి సూచనలు సలహాలు ఇస్తూ వారిని నూటికి నూరు శాతం వారి యొక్క బాధ్యతను నెరవేర్చేలాగా వారికి గైడెన్స్ ఇస్తూ ఒకవేళ వారు ఆ పని చేయడము సమస్య ఆ పని నేనే ముందు నా నాకంటే ముందు వాళ్ళు వచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టడం దాన్ని పూర్తి చేయడం జరిగింది ఈ ఈరోజు ఈ కార్యక్రమం జరపడం అన్నమాట అయితే దీనికి నా పాఠశాల మా అంటే మాకు కుటుంబం ఫస్ట్ అసిస్టెంట్ హునరాబాయ్ దగ్గర నుంచి ఆ చివర భాను ప్రకాష్ వరకు వీళ్ళందరూ కూడా నాకంటే వయసు పెద్దవాళ్ళు ఉంటే అన్న ఎవరు పెద్దవాళ్ళు ఎవరు లేరు అందరూ తమ్ముళ్ళే టీచర్సు